హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము మాత్రం చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ అండ్ కాకరకాయ అండ్ గోరెంటాకు ఇంకా స్టాండ్ గురించి ఇది అండి ఈరోజు టాపిక్ మనం డిస్కషన్ చేసుకుందాము. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆషాఢ మాసం కదండి, ఆషాఢ మాసంలో గోరంటాకు పెట్టుకుంటే చాలా మంచిదంటే. ఇక్కడ మాకు తెలిసిన అన్నయ్య ఉన్నారు, అరుణ వాళ్ళని ఫ్యామిలీ ఉంది. వాళ్ళని అడిగితే పాపం మా అన్నయ్య తీసుకొచ్చి ఇచ్చారు. మొత్తం కట్ తెంపి మేము పెట్టుకున్నామండి. గోరంటాకు కూడా ముత్తైదువులకు కుంకుమ పసుపు పూలు ఎలానో గోరంటాకు కూడా అలాగేనంటండి అది. ఇంకా నేను పెట్టుకున్న వెంటనే తీసుకోలేదండి వీడియో, తర్వాత ఎప్పుడో తీసాను నేను, అందుకే అది కొంచెం వేరే కలర్ వచ్చేసింది. మేము ఇంట్లో అందరం పెట్టుకున్నామండి. పువ్వు మీద బటర్ఫ్లై వాలి చాలాసేపు అది ఇట్లా సర్కిల్ లాగా తిరుగుతుందండి, చూడడానికి చాలా బాగా అనిపించింది, అందుకే అది వీడియో తీసాను నేను. చూసారండి నిమ్మ చెట్లు, నిమ్మ చెట్టుకు కాయలు అక్కడక్కడే ఉన్నాయండి. ఈసారి నిమ్మకాయలు కొంచెం తక్కువే వచ్చినాయి. ఆల్మోస్ట్ ఈ మధ్య పట్టించుకోవట్లేదండి. అంటే ఆకు తెంపేసే కొద్దీ పువ్వు మంచిగా ఆకు పువ్వు పువ్వులు వస్తే కాయలు వస్తాయి కదా, ఆల్మోస్ట్ అట్లనే నేను పువ్వు ఆకు తెంపేయడం తక్కువైందండి, అందుకే ఆ కాయలు ఎక్కువగా రాలేదు. ఇది పాలకూర, పాలకూర చుక్కకూర తోటకూర మూడు వేసానండి. మూడు మంచిగా వచ్చినాయి. పాలకూర తోటకూర చుక్కకూర ఇవి బా చాలా బాగా వచ్చాయండి. గోంగూర కూడా వేసాను నేను, గోంగూర కొంచెం మంచిగా రాలేదు. కొత్తిమీర మెంతికూర కూడా వేసానండి. అవి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అంటే రీసెంట్గా టూ డేస్ అవుతుంది, త్రీ డేస్ అవుతుందండి వేసి, అది ఇంకా రాలేదండి. అవి కూడా వస్తే చూపిస్తాను నేను. నాకు ఇంట్లో చెట్లు పెంచుకోవడం చాలా ఇష్టం అండి. అందుకే చెట్లు అంటే మొక్కలు పెంచడం ఇష్టము నాకు, అందుకే అలా ఏదో ఒకటి వేస్తూ ఉంటానండి నేను. ఇంకా ఆదిలాబాద్లో మాత్రం ఫైవ్ డేస్ అవుతుందండి వర్షం పడుతూనే ఉంది. ఈరోజు మాత్రం మరీ దారుణం అండి, మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు పడుతూనే ఉంది. అస్సలు అస్సలు గ్యాప్ అనేదే లేదండి, మార్నింగ్ నుంచి పడుతూనే ఉంది. అంటే ఇది ఈరోజు తీసింది కాదు, అది గులాబీ చెట్టు అండి, పడుతూనే ఉందండి వర్షం మాత్రం. అసలు సన్ను వచ్చిందే లేదండి, ఫైవ్ డేస్ అవుతుంది సూర్యుడు వచ్చిందే లేదు. ఇంకా ఇది కాకరకాయ ఫ్రై అండి. దీన్ని కాకరకాయ పొట్టు తీయకుండా కూడా చిన్న చిన్నగా కట్ చేసి చేస్తారండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇదేమో పొట్టు తీసేసి ఫ్రై, ఫ్రైలో కూడా టూ త్రీ మూడు నాలుగు రకాలు చేయొచ్చండి, బాగుంటుంది. ఇది జస్ట్ ఊరికే ఫ్రై లాగా అనమాట. వేడి అన్నంలో బాగుంటుంది, చపాతీ రొట్టెలు కూడా చాలా బాగుంటుందండి. పొట్టు తీయకుండా కూడా చేస్తారండి, అంటే చిన్న ముక్కలుగా కట్ చేసి బాగుంటుంది అది కూడా. అది కూడా ఒకసారి చూపిస్తానండి మీకు.
అన్నీ సర్కిల్లాగా కట్ చేసి, మీకు చేదు ఎక్కువగా ఉండకూడదంటే దాన్ని కొంచెం ఉప్పు పసుపేసి ఇట్లా కలిపిన తర్వాత ఆ వాటర్ అంతా చేతితో పిండేసేయండి. అప్పుడు ఆ వాటర్ పోతుంది, చేదు కొంచెం తక్కువగానే ఉంటుంది. నేను చేదు ఉన్నా పర్వాలేదనేసి ఇంకా డైరెక్ట్ వేసేసాను. వేసి కాస్త మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేయాలండి. అది కూడా వేసి కొంచెం ఇంకొద్దిగా రోస్ట్ అయిన తర్వాత ఉప్పు అది కూడా వేసి కాస్త రోస్ట్ అవ్వాలండి. అంటే కొంచెం కాకరకాయ కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత కారం వేయాలండి. కారం వేసేయాలి అంతే. దీంట్లో ఏమీ లేదండి, ఉప్పు, కారము, పసుపు, కొంచెం ధనియాల పొడి. ఇది ఒక రకం అండి. ఇంకో రకం అయితే దాంట్లో వెల్లుల్లి, కొబ్బరి యాడ్ చేస్తాం, అది కూడా బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది. ఇదేమో పప్పు అన్నంలో పక్కన నంజుకొని తింటే బాగుంటుందండి. కారం వేసే ముందు కొంచెం కరివేపాకు వేయాలండి. కర కరివేపాకు వేసి అది కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత కారం వేసి, కారం వేసిన తర్వాత అన్నీ సరిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేయడం అంతే అండి. కర్రీ అయిపోయిందండి. ఫ్రై కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. యాక్చువల్లీ నేను పప్పు చేద్దామని కాకరకాయ ఫ్రై చేశాను, కానీ ఇంట్లో పిల్లలు చికెన్ తెచ్చుకుందామని అంటే మళ్ళీ చికెన్ తెచ్చుకొని చికెన్ చేసామండి మేము. ఏం లేదండి, ఆల్రెడీ నేను ఇది నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఏం లేదండి, ఫస్ట్ ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్ కొంచెం అల్లము, వెల్లుల్లి, చెక్క, లవంగ, యాలుక్కాయ వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసి అది రెడీగా పెట్టుకొని పీసెస్ బాగా కడిగి ఉప్పు, కారము, పసుపు వేసి ఆ పీసెస్కి అన్నిటికీ పట్టించాలి. పట్టించి కాసేపు అలానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి కొంచెం మళ్ళీ ఒక చెక్క లవంగా వేసి అది కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత ఇందాక పేస్ట్ పట్టి పెట్టాం కదండి, అది దాంట్లో వేసి అది రోస్ట్ అయినాక చికెన్ పీసెస్ కూడా వేయాలండి. వేసిన తర్వాత అంతా రెడీ కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసేయాలండి. అంతే, చికెన్ కర్రీ రెడీ. చెప్పాను కదండి, ఆదిలాబాద్లో వర్షం వర్షం వర్షం, బట్టలే ఆరట్లేదండి. బట్టల కోసం మేము స్టాండ్ తీసుకున్నాం మేము. ఇది అమెజాన్లో తీసుకున్నామండి, చాలా బాగుంది. దీంట్లో రేటు పెట్టే కొద్దీ పెద్ద హైట్ కూడా ఉన్నాయండి. దీంట్లో మొత్తం బట్టలు ఆరేసినప్పుడు ఆరేసిన తర్వాత బట్టలు ఆరేయడం అయిపోయిన తర్వాత క్లోజ్ చేసుకోవచ్చు అండి. క్లోజ్ చేసుకోవచ్చు, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కూడా మూవ్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాంగర్స్ ఇచ్చారు చూడండి. బట్టలు హ్యాంగర్కి వేసి హ్యాంగర్స్ దాంట్లో తగిలిస్తే ఎన్ని బట్టలైనా పడతాయి అన్నట్టుగా ఇలా ఉందండి. బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మొత్తము అటు ఫోర్ ఇటు అటు ఫోర్ అటు త్రీ ఇటు త్రీ సిక్స్ సెవెన్ ఉన్నాయండి. అటు మొత్తం ఈ పైన స్టాండ్ మొత్తం సెవెన్ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇలా ఇటు త్రీ ఉన్నాయి అటు త్రీ మధ్యలో ఒకటి అనమాట. ఇలా మూవ్ అవుతూ ఉంటుందండి. మళ్ళీ ఆరేసుకోవాలనుకున్నప్పుడు దాని లోపలికి ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే గట్టిగా అట్లానే ఉంటుంది, కదలకుండా ఉంటుంది. బట్టలు ఆర ఆరిపోయినాయి తీసుకుని ఇంకో దగ్గర పెట్టేసుకోవాలన్నప్పుడు దాన్ని లోపలికి నుంచి తీసి ఇట్లా అంటే మళ్ళీ ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఇగో అంటే పై పైన ఒకటే ఆరేసి కింద లేదని దాన్ని ఫోల్డ్ చేసేసాం, ఇంకా లోపలికి కూడా వెళ్ళిపోతుందండి అది. ఇదిగోండి, ఇదే అమెజాన్లో తీసుకున్న రేట్ కూడా రీజనబుల్గానే ఉందండి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.